పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలో హర్ ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని గాంధీ చౌక్ నుంచి పెంజేరుకట్ట, హనుమాన్ మందిర్, జ్యోతిరావు పూలే విగ్రహం, అంబేద్కర్ చౌరస్తా, శ్రీపాద చౌక్ మీదుగా ఈ ర్యాలీ సాగింది. ర్యాలీలో విద్యార్థులు, రాజకీయ నేతలు, స్వచ్ఛంద సంఘాల ప్రతినిధులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. విద్యార్థులు జాతీయ జెండాలు చేతబట్టి స్వాతంత్ర పోరాటంలో వీరమరణం పొందిన అమరులను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా భారీ జాతీయ పతాకాన్ని ప్రదర్శించారు.
ప్రపంచ వ్యాప్తంలో కూడా మూడో పెద్ద దేశం లెక్క ఎదిగిందంటే ఖచ్చితంగా మన భారతీయుల శక్తి, మన భారతీయుల పట్టుదల, మన భారతీయుల ఐకమత్యం దీనికి నిదర్శనం అని చెప్తున్నా. మరి ఇప్పుడు ఈ 78 సంవత్సరాల స్వాతంత్ర దిన సందర్భంగా మంథని ప్రాంత ప్రజలకి, ఇక్కడున్న అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజు మన భారతదేశం ఎంత పెద్ద పెరిగిందంటే మన భారతదేశాన్ని అడ్డుకునే శక్తి ఈ ప్రపంచంలో కూడా ఏది.